Hi viewers, నేను మంచు విష్ణు గురించి నిన్న మొన్న ఒక మాట అన్నా. Manchu Vishnu Prakash Raj and Pawan Kalyan మధ్య లడ్డు వివాదం ఏదైతే నడుస్తుందో, ఇష్యూ నడుస్తుందో ట్వీట్లకు సంబంధించి, ఆ ట్వీట్లకు సంబంధించి ప్రకాష్ రాజ్ని మంచు విష్ణు ఏంటి ప్రకాష్ రాజ్ ఇది, మా విశ్వాసం ఇది, జాగ్రత్త అద్దనితో కొంచెం గట్టిగా రెస్పాండ్ అయ్యాడు, రియాక్ట్ అయ్యాడు. I'm sure ఇక్కడ అతనికి స్వార్థం ఉంది. ఎందుకంటే ప్రకాష్ రాజ్ అంటే మంచు విష్ణుకు పడదు. ప్రకాష్ రాజ్కున్న ఏకైక సపోర్టు మెగా ఫ్యామిలీ వాళ్ళ ఫ్యాన్స్. సో ఇప్పుడు వాళ్ళ దగ్గరే గెలుక్కుంటున్నాడు కాబట్టి మనం కూడా ఇన్వాల్వ్ అయితే ఇక ప్రకాష్ రాజ్ని పూర్తిగా దూరం పెట్టేయచ్చు. అండ్ స్వామివారికి సంబంధించి మేము భక్తులు అన్నట్టు చెప్పుకుంటాం. అండ్ అఫ్ కోర్స్ వాళ్ళు నిజంగానే భక్తులు, కాకపోతే సాయిబాబాకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తూనే ఉంటారు. అయినా సరే తిరుమల చుట్టుపక్కల, తిరుపతి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరైనా సరే వెంకటేశ్వర స్వామి అంటే ఇంక అంతే టాప్, ఇంక నో డౌట్ అందులో. ఇప్పుడు కూడా అదే అన్నాడు, వెంకటేశ్వర స్వామి అన్న ఆయన ప్రసాదం అన్న మాకు ఎంతో విశ్వాసం అండ్ ఎంతో విలువ, అండ్ ఇంకా దానికి పేరు పెట్టేది లేదు. అటువంటి దానిలోకి ప్రకాష్ రాజ్ వస్తే ఆ ప్రకాష్ రాజ్ కూడా మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ సంబంధించి ఓటర్ అండ్ మన ఎన్నికల్లో పోటీ చేస్తున్నాడు, సినిమా నటుడు. పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి అయినా ఆయన సైతం మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ మెంబర్ అన్నట్టుగా, సో ఆయన కూడా సినీ ఫీల్డ్ అతను. ఇద్దరు సినీ ఫీల్డ్ చెందిన వ్యక్తుల మధ్య జరుగుతున్న విషయం కాబట్టి, నేను తిరుపతి వాడిని కాబట్టి నేను అలా రెస్పాండ్ అయ్యాను ప్రకాష్ రాజ్కి, అందుకని మా విశ్వాసాల జోలికి రావద్దు, దూరం ఉండని చెప్పున్నాను తప్ప వేరేది కాదు అన్నాడు. సార్ జానీ మాస్టర్ విషయం ఏంటి అన్నారు. మీరు చెప్పండి, ఏం చెప్పుంటారు? జానీ మాస్టర్ విషయంలో ఈయనకు వచ్చే ఉపయోగం ఏమీ లేదు, సో రెస్పాండ్ కాడు. ఎగ్జాక్ట్గా అదే ఏమన్నాడు తెలుసా? జానీ మాస్టర్ ఎవరు? డాన్సర్. డాన్సర్ అంటే ఎవరు? నాకు షర్మిల గుర్తు వస్తుంది మరలా ఆమె డైలాగులు, వర్షాకాలంలో వర్షాలు వస్తాయి అన్నట్టు, ఆడపిల్లని ఎందుకంటారంటే ఆడపిల్ల అన్నట్టు, మీ ఆవిడని మీ ఆవిడని ఎందుకంటారు మీ ఆవిడ అన్నట్టు, పాదాల మీద నడిచేది పాదయాత్ర అన్నట్టు. సో ఇక్కడ ఏమన్నా తెలుసు విష్ణు, అతను ఎవరు? డాన్సర్. డాన్సర్ అంటే ఏంటి? వాళ్ళకి అసోసియేషన్, డ్యాన్స్ అసోసియేషన్ ఉంది, సో వాళ్ళు చూసుకుంటారు. నేను మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ ప్రెసిడెంట్ని, నా దాకా అసలు ఏమి రాలే. నేను ఎట్ట జోక్యం చేసుకుంటా, నేను జోక్యం చేసుకో, ఆల్మోస్ట్ ఇలాగే చెప్పాడు. నాకు నిజంగా మంచు విష్ణుని తలుచుకుని నవ్వు వస్తుంది. క్లియర్గా కనపడుతూ ఉండేది అతను ఏం చేస్తున్నాడు ఏంటి అని. అయినా సరే అతని గురించి ఏమైనా ట్రోలింగ్ చేస్తే మళ్ళీ వాళ్ళ మీద సీరియస్ అవటాలు, మొన్న మధ్య కొన్ని ఛానల్స్ని ఏదో బ్లాక్ కూడా చేయించడం, స్ట్రైక్ పెట్టడం ఏదో చేస్తున్నారు. సరే మనకెందుకు కానీ ఇప్పుడు విషయం ఏంటి, ప్రకాష్ రాజ్ విషయంలో మంచు విష్ణు రెస్పాండ్ అయినాడు. కారణం ఖచ్చితంగా అక్కడ క్లియర్గా ఆయన స్వార్థం చూసుకున్నాడు. అండ్ చెప్పొచ్చు నటులు కాబట్టి నేను రెస్పాండ్ అయినాను. జానీ మాస్టర్ విషయంలో నేను రెస్పాండ్ అవ్వచ్చు, కానీ రెస్పాండ్ కాడు. ఎందుకంటే దానివల్ల ఈయనకు ఉపయోగం ఉండదు. అండ్ మోర్ ఓవర్ అది ఆయన అన్నట్టు కోర్టులో ఉంది, అండ్ మోర్ ఓవర్ పోలీస్ స్టేషన్లో ఉంది, అండ్ మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్కి సంబంధించి ఈయన పట్టించుకోకూడదు. ఎందుకంటే ఫిలిం ఛాంబర్ ఆఫ్ కామర్స్ వాళ్ళు అండ్ అక్కడ కౌన్సిల్ వాళ్ళు ఆల్రెడీ దాని మీద విచారణ చేస్తున్నారు కాబట్టి. సో సింపుల్గా తెలివి ఏమన్నాడు, అది నా యొక్క పరిధిలో లేని అంశం, నేను టచ్ చేయను. మా పరిధిలో ఉన్న అంశం ఏంటి, ఇద్దరు నటుల మధ్య జరుగుతుంది కాబట్టి, నేను తిరుపతి వాడిని కాబట్టి అందులో నేను ఇన్వాల్వ్ అయ్యా అని చెప్పి సింపుల్గా తప్పుకున్నాడు. తెలియగా ఉన్నటువంటి ఇది మనలో చాలామంది తెలిసి తెలియక ఏలు పెడతా ఉంటారు పెద్ద దానిలో. అలా పెట్టకండి, ఇలా మంచు విష్ణులా ఉండండి. ఇప్పుడు ఏంటి, అతను భక్త కన్నప్ప సినిమా రాబోతుంది, సినిమా మీద భయంకరమైన హైప్ ఉంది. ఈ మూమెంట్లో ఇప్పుడు మెగా ఫ్యాన్స్ కూడా సపోర్ట్, అండ్ మంచు వాళ్ళ ఫ్యామిలీకి ఆల్రెడీ కొంతమంది ఫ్యాన్స్ ఉండే ఉన్నారు, వాళ్ళు కూడా ఫ్యాన్స్ ఉంటారని చెప్పేసి మీరు అనకండి, నాకు తెలియదు. ఓకే, సో ఓవరాల్గా ప్రభాస్ ఫ్యాన్స్, ఇప్పుడు మెగా ఫ్యాన్స్ అంతా కలగలిపి ఆ సినిమా ఏమాత్రం బాగున్నా ఓ రేంజ్ కలెక్షన్స్ రావడం గ్యారంటీ. మనస్ఫూర్తి నేనైతే ఆ సినిమా బాగా ఆడాలని కోరుకుంటూ ఉన్నా. ఎందుకంటే కోట్లు ఖర్చు పెట్టి చేస్తున్నారు. అండ్ ఒక కన్నప్ప స్టోరీ, అండ్ ఎంతోమంది సినిమా నటీనటులు అందులో ఉన్నారు. అండ్ సినిమాకి సంబంధించి విజువల్స్ చూస్తుంటే ఓ రేంజ్లో ఉన్నాయి. అండ్ న్యూజిలాండ్లో సెట్లేసి న్యూజిలాండ్ ఆ క్లైమేట్ అదంతా చూస్తే హాలీవుడ్ లెవెల్లో ఉంది. సినిమా కూడా అలా ఉంటుందని కోరుకుంటూ ఉన్నా. But Manchu Vishnu always first తాను తన ఫ్యామిలీ చూసుకుంటాడు అన్నది మరోసారి ప్రూవ్ అయింది.